వచ్చే ఏడాది నుండి డిగ్రీలో రెండు మేజర్ సబ్జెక్టుల విధానం. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో డిగ్రీ పాఠ్య ప్రణాళికను మార్చబోతూ ఉన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి రెండు మేజర్ సబ్జెక్టుల విధానాన్ని తీసుకురానున్నారు. గత ప్రభుత్వంలో 2023-24 విద్యా సంవత్సరం నుంచి సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానం తీసుకొచ్చారు. అంతకుముందు మల్టీ డిసిప్లినరీ విధానంలో మూడు సబ్జెక్టుల విధానం ఉండేది. దాన్ని తొలగించి సింగిల్ మేజర్ మరో మైనర్ సబ్జెక్టుల విధానం తీసుకొచ్చారు. సింగిల్ మేజర్ కారణంగా చాలా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు అన్ని సబ్జెక్టులను అందుబాటులో ఉంచలేని పరిస్థితి అయితే ఏర్పడింది. మేజరు మైనర్ సబ్జెక్టులను విద్యార్థులకు అందుబాటులో ఉంచితే అధ్యాపకులు మధ్య సమస్య అయితే ఏర్పడుతుంది. కొన్ని సబ్జెక్టులను కొన్ని కళాశాలకే పరిమితం చేశారు. దీంతో అనేక ఇబ్బందులు వచ్చాయి. ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు బీఎస్సీ కంప్యూటర్, బీకామ్ కంప్యూటర్స్ లాంటి కోర్సులను అత్యధికంగా ప్రవేశపెట్టాయి. విద్యార్థుల డిమాండ్కు అనుగుణంగా కోర్సులను మార్పు చేసుకున్నాయి. సింగిల్ మేజర్పై ఎప్పటి నుంచో విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇక రెండు మేజర్లు ఎలా ఉంటాయంటే, కొత్తగా రెండు మేజర్ సబ్జెక్టులు విధానంతో పాటు ప్రాధాన్యత కలిగిన సబ్జెక్టులు మైనర్లుగా అమలు చేయాలని భావిస్తున్నారు. విశ్వవిద్యాలయాల నిధుల సంఘం యూజీసీ ప్రకారం 3 ఏళ్ల డిగ్రీకి 120 క్రెడిట్లు ఉండాలి. అదేవిధంగా 4 ఏళ్ల డిగ్రీకి 160 క్రెడిట్లు ఉండాలి. రాష్ట్రంలో 2020-21 నుంచి 4 ఏళ్ల డిగ్రీని అమలు చేస్తున్న ఎక్కువ మంది విద్యార్థులు 3 ఏళ్ల డిగ్రీని చదువుతున్నారు. యూజీసీ ప్రకారం మేజర్ సబ్జెక్టుకు 50% క్రెడిట్లు ఇవ్వాల్సి ఉంటుంది. రెండో మేజర్కు 40% క్రెడిట్లు ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు కృత్రిమ మేధ, క్వాంటమ్ కంప్యూటింగ్, డేటా అనలిటిక్స్ లాంటి వాటిలో మైనర్ డిగ్రీని ప్రవేశపెట్టడంపై కూడా కసరత్తులు చేస్తున్నారు. ఇలాంటి మూడు సబ్జెక్టుల విధానం వస్తే అది మనకి మల్టీ డిసిప్లినరీ అవుతుందని నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కమిటీని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఈ కమిటీ మనకి డిసైడ్ చేసి నిర్ణయిస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే నివేదిక సమర్పిస్తే దాన్ని బట్టి ఏ విధంగా మేజర్గా రెండు సబ్జెక్టులు అయితే మేజర్గా ఉంటాయి. ఆ తర్వాత మైనర్ సబ్జెక్టులు ఏవైనా తీసుకోవచ్చు అనమాట డిగ్రీలోని. సో ఈ కొత్త విధానం అయితే రాబోతుంది ఏపీలో అందుబాటులోకి మనకి కొత్త ఆర్థిక సంవత్సరం, అంటే మనకి ఏదైతే విద్యా సంవత్సరంలో స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.